నమస్కారం. ఈ మధ్య కేంద్ర ప్రభుత్వం వస్తు సేవల పన్ను అంటే జీఎస్టీలో కొన్ని పెద్ద మార్పులు చేసినట్టు వార్తలొచ్చాయి.
అవునండి.
దీనివల్ల మనం రోజూ వాడే వస్తువులు, ఆ, వాహనాలు, ఇన్సూరెన్స్ ఇలా చాలా వాటి ధరలు మారబోతున్నాయని అంటున్నారు.
ఖచ్చితంగా. పన్ను విధానాన్ని కొంచెం సులభతరం చేయాలని, కొన్ని వస్తువుల వినియోగాన్ని ప్రోత్సహించాలనే ఆలోచన కనిపిస్తోందిందులో.
సరే, మరి ఈ మార్పుల వల్ల అసలు ఏ వస్తువులు చౌకగా దొరుకుతాయి, ఏవి ప్రియమవుతాయి? ఆ, వివరాల్లోకి వెళదామా?
తప్పకుండా. ప్రధానంగా జరిగిందేంటంటే gst స్లాబుల నిర్మాణంలో మార్పు.
స్లాబులు మారాయా?
అవును. ఇంతకుముందు మనకు ఐదు శాతం, పన్నెండు శాతం, పద్దెనిమిది శాతం, ఇరవై ఎనిమిది శాతం అని నాలుగు ప్రధాన స్లాబులుండేవి కదా.
ఉండేవి.
ఇప్పుడు అందులోంచి మధ్యలో ఉన్న పన్నెండు శాతం, ఆ, పైన ఉన్న ఇరవై ఎనిమిది శాతం స్లాబులను తీసేశారు.
ఓ, అంటే ఇప్పుడు రెండే ఉంటాయా?
ప్రధానంగా రెండే, ఐదు శాతం, పద్దెనిమిది శాతం. కొన్ని అత్యవసర వస్తువులపై సున్నా శాతం ఉంటుందిలేండి, అది వేరే విషయం.
మరి తీసేసిన వాటి బదులు?
ఆ కొన్ని ప్రత్యేక వస్తువుల కోసం, అంటే విలాసవంతమైనవి, ఆరోగ్యానికి అంత మంచిది కానివి, వాటికోసం ఫార్టీ పర్సెంట్ అన్న ఒక కొత్త ప్రత్యేక స్లాబ్ తెచ్చారు.
ఫార్టీ శాతమా? ఓకే. ఇవి ఎప్పటినుంచి అమల్లోకొస్తాయి?
ఈ కొత్త నియమాలన్నీ సెప్టెంబర్ ఇరవై రెండు నుండి అమల్లోకి వస్తాయండి.
సరే, ముందుగా అందరూ ఎదురుచూసేది ధరలు తగ్గే వస్తువుల గురించే కదా. నిత్యావసరాల సంగతి ఏంటి? మనం రోజూ పొద్దున్నే వాడేవి.
అవును, అక్కడ నిజంగా పెద్ద ఊరాటే లభించింది. ఉదాహరణకు హెయిర్ ఆయిల్, షాంపూ, టూత్పేస్ట్, సబ్బులు, టూత్ బ్రష్, షేవింగ్ క్రీమ్ ఇలాంటి వాటిపై gst ఇంతకు ముందు పద్దెనిమిది శాతం ఉండేది.
ఉమ్, అవును.
దాన్ని ఇప్పుడు నేరుగా ఐదు శాతానికి తగ్గించేశారు. ఇవి చాలా పెద్ద మార్పు.
వావ్, అంటే దాదాపు మూడింట ఒక వంతు కన్నా తక్కువే.
అంతేనండి.
ఆహా, అలాగే మరి పాల ఉత్పత్తులు, నెయ్యి, వెన్న, చీజ్ లాంటివి, ఇంకా ప్యాక్ చేసిన స్నాక్స్, మిక్స్చర్ లాంటివి.
వాటిపై కూడా తగ్గిందండి. నెయ్యి, వెన్న, చీజ్, మిక్స్చర్ వంటి స్నాక్స్ వీటిపై పన్నెండు శాతం నుండి ఐదు శాతానికి తగ్గింది.
అంటే సాయంత్రం టీ టైం స్నాక్స్ కూడా కొంచెం భారం తగ్గుతుందన్నమాట.
అవును. ఇంకా ఇంట్లో వాడే గిన్నెలు, బేబీ డైపర్లు, ఫీడింగ్ బాటిల్స్, కుట్టు మిషన్లు వీటన్నిటిపైనా పన్ను తగ్గింది.
ఓకే.
అంతేకాదు, చాక్లెట్లు, పాస్తా, కేకులు, బిస్కెట్లు, ఆ, ప్యాక్ చేసిన చేపలు లేదా రొయ్యలు, చివరికి మనం తాగే నీటి బాటిల్స్ పైన కూడా పన్ను తగ్గించారు, పన్నెండు పర్సెంట్ నుండి ఐదు పర్సెంట్కి.
నిజంగా చాలా వస్తువులే కవర్ అయ్యాయి. అయితే కంపెనీలు ఈ ప్రయోజనాన్ని మనకు అందిస్తాయా?
అందించాలండి. దానికోసం యాంటీ ప్రాఫిటింగ్ అనే వ్యవస్థ ఉంది. అంటే పన్ను తగ్గితే ఆ మేరకు ధరలు తగ్గించి తీరాలి. ప్రభుత్వం దీన్ని పర్యవేక్షిస్తుంది.
మంచిది. ఇక వాహనాల విషయానికొద్దాం. ఇక్కడ కాస్త కన్ఫ్యూజన్ ఉన్నట్టుంది కదా, కొన్ని తగ్గుతాయి, కొన్ని పెరుగుతాయి అంటున్నారు.
అవును, వాహనాల దగ్గర కొంచెం జాగ్రత్తగా చూడాలి.
చాలా వరకు, అంటే ఎక్కువ మంది వాడే వాహనాల ధరలు తగ్గుతాయి.
ఉదాహరణకు?
చిన్న కార్లు, అంటే పెట్రోల్ లేదా హైబ్రిడ్ అయితే పన్నెండు వందల సీసీ లోపు ఇంజిన్, నాలుగు మీటర్ల లోపు పొడవుండే కార్లు.
హ్మ్.
డీజిల్ అయితే పదిహేను వందల సీసీ లోపు ఇంజిన్, నాలుగు మీటర్ల లోపు పొడవుండే కార్లు. వీటిపై జీఎస్టీ ఇరవై ఎనిమిది శాతం నుండి పద్దెనిమిది శాతానికి తగ్గింది.
ఓ, అది పెద్ద తగ్గుదల.
అవును. అలాగే మూడు వందల యాభై సీసీ లోపు ఇంజిన్ కెపాసిటీ ఉన్న బైకులు, ఆటోలు, త్రీ వీలర్లు, గూడ్స్ వాహనాలు, వీటన్నిటికీ పన్ను పద్దెనిమిది శాతమే ఇప్పుడు.
అంటే?
వీటి ధరలు ఎంతవరకు తగ్గొచ్చు?
సుమారుగా ఒక పది శాతం వరకు తగ్గే అవకాశం ఉందండి.
అంటే మధ్యతరగతికి అందుబాటులో ఉండే వాహనాలకు ఇది మంచి వార్తే. మరి పెద్ద కార్లు, మూడు వందల యాభై సీసీ దాటిన బైకులు, వాటిపై నలభై శాతం అంటున్నారు.
అక్కడే అసలు విషయం ఉంది. పన్నెండు వందల సీసీ పెట్రోల్ లేదా పదిహేను వందల సీసీ డీజిల్ దాటిన పెద్ద కార్లు, ఇంకా మూడు వందల యాభై సీసీ ఇంజిన్ కెపాసిటీ దాటిన పెద్ద బైకులపై ఇప్పుడు ఆ కొత్త నలభై శాతం స్పెషల్ జీఎస్టీ వర్తిస్తుంది.
అంటే వాటి ధరలు పెరగాలి కదా?
అక్కడే ఒక చిన్న మెలకువ ఉంది. పెద్ద కార్ల విషయంలో ఇంతకుముందు ఇరవై ఎనిమిది శాతం జీఎస్టీతో పాటు చాలా ఎక్కువ సెస్ ఉండేది. కొన్ని కార్లపై పదిహేను శాతం, కొన్నింటిపై ఇరవై రెండు ఇరవై రెండు శాతం అదనపు సెస్ ఉండేది.
అవును అవును అంటే మొత్తం కలిపితే నలభై శాతం కంటే ఎక్కువే అయ్యేది. ఇప్పుడు గరిష్టంగా నలభై శాతం అంటున్నారు కాబట్టి విచిత్రంగా కొన్ని పెద్ద కార్ల ధరలు కూడా తగ్గే అవకాశం ఉంది.
అలాగా. మరి బైకులు, త్రీ ఫిఫ్టీ సీసీ పైన?
ఆ వాటి పరిస్థితి వేరు. త్రీ ఫిఫ్టీ సీసీ పైబడిన బైకులపై ఇంతకు ముందు జీఎస్టీ ప్లస్ సెస్ కలిపి సుమారు ముప్పై ఒక్క శాతం ఉండేది.
హ్మ్.
ఇప్పుడు అది నేరుగా నలభై శాతానికి పెరిగింది. కాబట్టి ఈ పెద్ద బైకుల ధరలు మాత్రం ఖచ్చితంగా పెరుగుతాయి. రాయల్ ఎన్ఫీల్డ్ లాంటివి కొన్ని మోడల్స్ ప్రియమవుతాయి.
ఓ, పాపం పెద్ద బైక్ లవర్స్కి ఇది బ్యాడ్ న్యూస్ అన్నమాట. సరే, మరి ఎలక్ట్రానిక్ సంగతేంటి? ఏసీలు, టీవీలు లాంటివి?
అక్కడ గుడ్ న్యూస్ ఉంది. ఏసీలు, ఎల్ఈడి, ఎల్సీడీ టీవీలు, కంప్యూటర్ మానిటర్లు, ప్రొజెక్టర్లు, డిష్ వాషర్లు ఇలాంటి వాటిపై జీఎస్టీ ఇరవై ఎనిమిది శాతం నుండి పద్దెనిమిది శాతానికి తగ్గింది.
అంటే వీటి ధరలు కూడా తగ్గుతాయా?
తగ్గుతాయండి, ఖచ్చితంగా.
మరి ఎలక్ట్రిక్ వాహనాలు, ఈవీల సంగతి? వాటిలో ఏమైనా మార్పుందా?
లేదు, ఎలక్ట్రిక్ వాహనాల విషయంలో ఎటువంటి మార్పు లేదు. వాటిపై అది చిన్నదైనా పెద్దదైనా ఐదు శాతం జీఎస్టీ అలాగే కొనసాగుతుంది. వాటిని ప్రోత్సహించాలనే ఉద్దేశముంది కదా.
అవును. ఇక అందరికీ, ముఖ్యంగా కుటుంబ పెద్దలకు ముఖ్యమైన విషయం ఇన్సూరెన్స్ ప్రీమియంలు.
ముఖ్యంగా health insurance, term life insurance పాలసీలపై gst పూర్తిగా తీసేశారట కదా, పద్దెనిమిది శాతం నుంచి సున్నాకి.
అవునండి, అది నిజంగా చాలా పెద్ద ఊరట. ఆరోగ్య బీమా, జీవిత బీమా, టర్మ్ ప్లాన్ ప్రీమియంలపై gst భారం ఇప్పుడు సున్నా. అంటే ప్రీమియంలు ఖచ్చితంగా తగ్గుతాయి.
ఇది నిజంగా చాలా మంచి విషయం. అలాగే ఇల్లు కట్టుకునే వాళ్ళకి సిమెంట్ మీద కూడా తగ్గించారనుకుంటా.
అవును, సిమెంట్పై జీఎస్టీని కూడా ఇరవై ఎనిమిది శాతం నుండి పద్దెనిమిది శాతానికి తగ్గించారు. ఇది గృహ నిర్మాణ రంగానికి కొంచెం బూస్ట్ ఇవ్వచ్చు.
మరి ఇన్సూరెన్స్ కంపెనీలు ఈ ప్రయోజనాన్ని పూర్తిగా మనకు అందిస్తాయా, లేదా ఏమైనా కిరికిరి ఉందా?
ఒక చిన్న విషయముంది. ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ అని ఉంటుంది కదా, అంటే వాళ్ళు చెల్లించిన పన్నులో కొంత వెనక్కి తీసుకునే వెసులుబాటు.
ఉమ్.
ఆ విషయంలో ప్రభుత్వం కొన్ని పరిమితులు పెట్టింది. దానివల్ల తగ్గిన పన్ను భారం మొత్తం వందకి వంద శాతం వినియోగదారులకు బదిలీ కాకపోవచ్చు. అయినా కూడా ప్రీమియంలలో కనీసం ఐదు నుండి పది శాతం తగ్గుదల అయితే మనం ఆశించవచ్చు.
సరే, ఐదు పది శాతం తగ్గినా మంచిదే. ఇవన్నీ తగ్గేవి. మరి ధరలు పెరిగే వస్తువులు కూడా ఉన్నాయి కదా, ఏవి ప్రియం కాబోతున్నాయి?
ఉన్నాయి. ముఖ్యంగా కార్బోనేటెడ్ డ్రింక్స్, అంటే సోడాలు, కోలాలు లాంటివి.
ఓ,
ఇంకా పొగాకు ఉత్పత్తులు, సిగరెట్లు లాంటివి, బీడీలు మినహా.
బీడీలు మినహాయించారా?
అవును. అలాగే ప్రైవేట్ విమానాలు, పడవలు లాంటి అత్యంత విలాసవంతమైనవి. వీటన్నిటిపైన ఆ కొత్త నలభై శాతం gst స్లాబ్ వర్తిస్తుంది. కాబట్టి వీటి ధరలు పెరుగుతాయి.
క్రికెట్ ఫ్యాన్స్ కూడా షాక్ అంటున్నారు, ఐపీఎల్ టికెట్ల మీద కూడా.
అవును, ఐపీఎల్ మ్యాచ్ టికెట్లపై జీఎస్టీని కూడా ఇరవై ఎనిమిది శాతం నుండి ఏకంగా నలభై శాతంకి పెంచారు. అంటే మ్యాచ్ చూడాలంటే టికెట్ రేటు పెరుగుతుంది.
అమ్మో, ఇంకేమైనా ఉన్నాయా పెరిగే లిస్టులో?
ఆ బట్టల విషయంలో ఒక చిన్న మార్పు. ఒకే వస్త్రం, సింగిల్ ఐటెం ధర రెండు వేల ఐదు వందల రూపాయల కంటే ఎక్కువ ఉంటే దానిపై gst పన్నెండు శాతం నుండి పద్దెనిమిది శాతానికి పెరిగింది.
అంటే ఖరీదైన బట్టలు కొంటే ఎక్కువ పన్ను కట్టాలి. మొబైల్ ఫోన్ల సంగతేంటి?
మొబైల్ ఫోన్ల ధరల్లో మార్పులేదు. వాటిపై పద్దెనిమిది శాతం gst అలాగే కొనసాగుతోంది.
ఇందాక బీడీల గురించి చెప్పారు కదా, పొగాకు ఉత్పత్తి అయినా దానిపై పన్ను తగ్గించడానికి కారణమేమై ఉంటుంది?
అవునండి, బీడీలపై జీఎస్టీని ఇరవై ఎనిమిది శాతం నుండి పద్దెనిమిది శాతానికి తగ్గించారు. దీని వెనుక ఆ పరిశ్రమపై ఆధారపడి జీవించే లక్షలాది మంది కార్మికులుంటారు కదా, వాళ్ల ఉపాధిని దృష్టిలో ఉంచుకొని ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది.
ఓకే, మొత్తం మీద చూస్తే చాలా నిత్యావసరాలు, కామన్గా వాడే వాహనాలు, ఎలక్ట్రానిక్స్, ముఖ్యంగా ఇన్సూరెన్స్ ప్రీమియంలు, ఇవన్నీ చౌకగా మారుతున్నాయి. ఇది సామాన్యులకు, మధ్యతరగతికి మంచి విషయమే.
అవును, ప్రయోజనం చేకూర్చే అంశాలు చాలానే ఉన్నాయి. అదే సమయంలో కొన్ని రకాల పానీయాలు, పొగాకు ఉత్పత్తులు, లగ్జరీ వస్తువులు, ఖరీదైన బట్టలు, ఐపీఎల్ టికెట్లు ఇవి ప్రియమవుతాయి.
కరెక్ట్.
అంటే ఈ మార్పుల ప్రభావం కొందరికి అనుకూలంగా, కొందరికి ప్రతికూలంగా ఉండబోతోంది.
తప్పకుండా. అయితే ఈ పన్ను మార్పుల ప్రభావం కేవలం ఈ తక్షణ ధరల మార్పులకే పరిమితం కాదు కదా.
అంటే?
రాబోయే రోజుల్లో ఈ ధరల మార్పుల వల్ల వినియోగదారుల కొనుగోలు అలవాట్లు ఎలా మారతాయో చూడాలి. అంటే చౌకైన వస్తువుల సేల్స్ పెరుగుతాయా? ధర పెరిగిన వాటి వాడకం తగ్గుతుందా?
నిజమే.
కంపెనీలు వాళ్ల స్ట్రాటజీలు ఎలా మార్చుకుంటాయి? ప్రొడక్షన్, మార్కెటింగ్ ప్లాన్స్ ఇవన్నీ ఎలా మారతాయనేది కూడా ఆసక్తికరంగా ఉంటుంది. ఇదంతా రాబోయే కొన్ని నెలల్లో మనకు స్పష్టంగా కనిపిస్తుంది.
అవును, ఈ మార్పుల దీర్ఘకాలిక ప్రభావం ఎలా ఉంటుందో వేచి చూడాలి. Thanks అండి ఈ వివరాలు పంచుకున్నందుకు.
Thank you.